ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారి జీవితంలో మరో 3 రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ మీనరాశి వారికి ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే పూర్తి వీడియోలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి రాశిచక్రంలో 12వ రాశి. ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరం 2025 సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజయోగం 3, అవమానం 1. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ఈ మీనరాశి వారికి ఆదాయం ఎంతైతే ఉంటుందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. ఈ రాశిచక్రంలో వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకు అంటే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉంటారు. కానీ వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వారు సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం కొంత విధంగా చూసుకున్నట్లయితే బాగాలేదనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వీరికి ఈ సంవత్సరం బాగాలేదనే చెప్పుకోవాలి. కానీ ఈ రాశివారు చాలా ధైర్యవంతులు. ఎందుకంటే ఎంతటి కష్టం వచ్చినా కూడా ఎదుర్కొని అంటే బాధపడకుండా ఎదుర్కొనే సామర్థ్యం వీరికి ఉంది. అలాగే ఈ రాశివారు ఎంతో ఓర్పుతో సహనంతో ఉంటారు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే మనం ప్రతి ఒక్కరం కూడా సరిపోము. ఎందుకు అంటే అంత ఓర్పు సహనంతో ఉంటారు. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవ్వరి మీద కూడా ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు సొంతంగా ఏదైనా చేయగలుగుతారు. ఈ రాశివారు వీరికి వీరిగానే సొంతంగానే పెట్టుబడులు పెట్టుకుంటారు. ఎవ్వరి మీద కూడా ఆధారం లేకుండా వీరి లైఫ్ లీడ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే వీరు ఏది చేయకూడదో అంటే ఏది చేయకూడదో చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులు పడిపోతూ ఉంటారు.
ఏ సమయంలో ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ విషయం గురించి ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంలో పాటుగా వీరి చుట్టూ ఉన్న వారికి కూడా అనవసరమైన ఇబ్బందులు కలగజేస్తారు. అంటే వీరు కావాలని ఆ మాట చెప్పాలని మాత్రం ఆ సమయంలో చెప్పరనమాట. అది ఆటోమేటిక్గా వీళ్ళు అబద్ధాన్ని అంటే నిజాన్ని దాచలేరు. అబద్ధం చెప్పాలని ప్రయత్నించినా కూడా ఆ నిజం అనేది వీరికి తన్నుకు వస్తుంది. అందువలన ఆ సమయంలో చెప్పాల్సి రావడం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ రాశివారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వలన క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ వీరికి ఆరోగ్యం అనేది బాగలేకుండా ఉంటుంది. వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగా చూస్తారు. అయితే ఉన్నతమైన స్థితిలోనే చూస్తారు. అలాగే ఏమీ లేనటువంటి స్థితిని కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే వీరు రిలీఫ్ అనేది పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కావాల్సిన సామర్థ్యం, ధైర్యం అన్నీ కూడా ఈ రాశి వారికి ఉంటుంది. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి ఈ సమయంలో పరిష్కారం కాగలడు అనే సూచనలు కనబడుతున్నాయి. అంటే దాంపత్య జీవితం కూడా సాఫీగానే సాగిపోతుంది. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఈ రాశి వారికి మనస్తత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం అనేది ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్లనే నమ్మేస్తూ ఉంటారన్నమాట. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వీళ్ళు కష్టాల ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా వీరు భుజాల మీద వేసుకొని సాయం చేస్తూ ఉంటారన్నమాట. అలా ఎన్నో ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని చాలామంది, కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంతో ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. మీరు వ్యక్తిగత ప్రతిష్టను ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యంగా పేరు గడిపిస్తారు. అంటే ఎక్కువగా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశి గల జాతకులు వారు నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే చేయడానికి ముందుకు వెళ్తుంటారు. ఈ రాశి వారు వారి యొక్క అంచనాలను 100కి 90% నిజం అవుతాయనే చెప్పుకోవచ్చనమాట.
లౌక్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు, ఎవరినైనా ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయాన్ని ఈ రాశి వారికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు అన్నమాట. అంతటి లౌక్యం ఉన్నవారనమాట. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవి కావు. కానీ ఆకాంక్ష అన్న, కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారికి అన్నీ కూడా మహర్దశ యోగం అనేది బాగా యోగిస్తుంది. అయినా కానీ కొంచెం ఆరోగ్యపరంగా కానీ వ్యాపారంగా పరంగా కానీ కొంచెం నష్టం అనేది రాబోతుంది. అదేవిధంగా రాబోయే 3 రోజుల్లో ఈ రాశి వారికి సరైన సమయం కూడా కనిపిస్తుంది. అవును, మరో 3 రోజుల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతకం చక్రం మారబోతుంది. అంటే ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వలన జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలో అదృష్టం అని చెప్పుకోవాలి. నిజంగా ఆ అదృష్టం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. లేకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ రాశి వారి కళ కూడా ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే నిరుద్యోగ సమస్యలు వదిలిపోతాయి. వీరికి ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారం కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వ్యక్తి నిపుణులు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది ఈ రాశి వారికి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి రాబోయే రోజులు అంతా కూడా మంచి జరుగుతుపోతుంది. కొన్ని ఊహించిన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలోనూ పెళ్లి సంబంధాలు ఓకే అవుతాయి. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అన్నీ కూడా ఈ సంవత్సరం రాబోయే రోజుల్లో కూడా బాగానే ఉంది. ఇకపోతే ఈ రాశి వారికి ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడని డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఒక్క విషయం అండి, భాగస్వామి నుంచి డబ్బు వస్తుంది అనుకుంటున్నారు. భాగస్వామి నుంచి డబ్బు వచ్చినా రాకపోయినా ఆ ఇంట తల్లిని కన్నీరు పెట్టిస్తే మాత్రం ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోకి రాదు. ఎప్పుడైతే ఇంటి భాగస్వామి కలకలలాడుతూ ఉంటుందో అప్పుడే మన ఇంట్లోకి డబ్బు వస్తుంది. కలకలలాడడం అంటే రెడీ అయి కూర్చోవడం కాదు, ఆ మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంటుందో అప్పుడే మన ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అప్పుడే ఆ లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే డబ్బుంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూస్తుంది. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను కూడా సాధించడానికి మీకు తోడవుతుంది. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా విజయాలు సాధించడానికి మీకు బాగుంటుంది. మీ జాతకరీత్యా ఉన్నటువంటి ఈ అడ్డంకులన్నీ తొలగించుకోవడానికి ఈ రాశివారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 4, 8 మరియు 11. వీరికి ఆదివారం, సోమవారం, శనివారం బాగా కలిసి వస్తుంది వీరికి. కాబట్టి మీరు తలపెట్టేటువంటి పనులు మంచి రోజుల్లో తలపెట్టండి. ఈ రోజుల్లో చూస్తే మీకు ఎలాంటి ఆటంకాలు ఉండదు. తద్వారా మీకు బాగా కలిసి వస్తుంది. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. దీని వలన మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉండలేకపోవచ్చు. అందువలన మీరు ఆ రోజులు తప్ప మిగతా రోజులు చూసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శనిగ్రహం తొలగిపోవాలి అంటే శనిగ్రహాల చుట్టూ ప్రతి సోమవారం రోజున అంటే 9 సోమవారం రోజున ప్రదక్షిణ చేస్తే మీకు శనిగ్రహం అనేది తొలగిపోతుంది. అలా మీరు అనుకున్న విషయాలన్నీ కూడా జరగాలి అనుకుంటే మాత్రం, శని తొలగిపోవాలి అనుకుంటే మాత్రం అదొక్క పని చెయ్యండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఆర్థిక విషయాల్లో విజయవంతం వస్తుంది. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువును కూడా తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఊరికనే మాత్రం ఎప్పుడూ కూడా ఆ వస్తువును తీసుకోవద్దు. ఊరికనే తీసుకునేది ఏది కూడా మనకి కలిసిబాటు రాదు. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఈ రాశికి ఎప్పుడూ కూడా మంచి జరగబోతుంది. అలాగే ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్పణ చేయించుకోండి. అంటే సూర్య భగవానికి నిద్రలేసి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నీరు అర్ఘం చేయించండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్యుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. చూశారు కదండి, మీనరాశి వారి జీవితంలో మరో 3 రోజుల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అనేది. అలాగే మీ జీవిత భాగస్వామికి నచ్చినట్టు మీరు ఉంటేనే ఇల్లు అనేది ప్రశాంతంగా ఉండడం వల్ల ఆ లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకని జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా కంట కన్నీరు పెట్టకండి. మీకు ఆడపిల్ల పుడితే మీరు ఎలా అయితే చూసుకుంటారో, ఒక యువరాణిలాగా చూసుకుంటారో, ఆ మీ జీవిత భాగస్వామి కూడా తన తండ్రిని ఒక యువరాణిలాగా చూసుకున్నాకే మీ దగ్గరికి పంపించాడు. కాబట్టి మీరు కూడా మీ భార్యని మొదటిగా యువరాణిగా చూసుకోండి, ఆ తర్వాతే మీ పిల్లల్ని చూడండి. అంతేకాని మీ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా కన్నీటి పెట్టించారంటే మాత్రం మీ ఇంట్లో దరిద్రం అనేది తాండవం చేస్తుంది. అందుకని జీవిత భాగస్వామిని బాగా చూసుకుంటే ఆమె లక్ కారణంగానే, ఆమె ప్రశాంతమైన వాతావరణం కారణంగానే మీ ఇంట్లోకి డబ్బు అనేది ప్రవేశిస్తుంది. తెలుసుకున్నారు కదండి మీనరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసుకొని మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.